ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సీనియర్ సిటిజన్లందరికీ, దేశవ్యాప్తంగా ఉన్న సీనియర్ సిటిజన్లందరికీ సంబంధించి రైల్వే టికెట్లపై గుడ్ న్యూస్ అయితే వచ్చే విధంగా కనిపిస్తుంది. దానికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చింది. సో ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. సీనియర్ సిటిజన్లు రైల్వే టికెట్ల రాయితీపై ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తూ ఉన్నారు. కరోనా సమయంలో అంతకంటే ముందు ఉన్న రాయితీని అయితే కనుక కరోనా సమయంలో తొలగించడం జరిగింది. ఆ తర్వాత అయితే తిరిగి రాయితీని పునరుద్ధరించలేదు. ఎంతోమంది చాలా కాలంగా అయితే కనుక ఎదురు చూస్తూ వస్తున్నారు. సో ఇప్పుడు దీనిపై అప్డేట్ అయితే వచ్చింది. మరికొద్ది రోజుల్లోనే కేంద్ర బడ్జెట్ అయితే ఉంది. ఫిబ్రవరి ఒకటో తేదీన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ను అయితే సమర్పించనున్నారు. దేశమంతా కూడా ఈ బడ్జెట్ కోసం చూస్తోంది. వివిధ రంగాల ప్రజలు బడ్జెట్పై ఆశలు పెట్టుకున్నారు. అదేవిధంగా ఇక రైల్వే టికెట్ల విషయంలో సీనియర్ సిటిజన్లు చాలా నమ్మకం పెట్టుకున్నారు. ఫిబ్రవరి ఒకటిన సమర్పించనున్న కేంద్ర బడ్జెట్లో అన్ని వర్గాల వారికి ఆశలున్నట్లే సీనియర్ సిటిజన్లు రైల్వే రాయితీ కోసం ఎదురుచూస్తున్నారు. కరోనా మహమ్మారి కంటే ముందు రైల్వే టికెట్లలో సీనియర్ సిటిజన్లకు రాయితీ లభించేది. కరోనా సమయంలో ఆర్థిక కారణాలతో ఈ సబ్సిడీని తొలగించారు. అప్పటి నుంచి ప్రతి బడ్జెట్లో కూడా రాయితీని పునరుద్ధరించాలని కోరుతూ వస్తున్నారు. రేపు ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టనున్న బడ్జెట్ మోడీ మూడో దఫా ప్రభుత్వంలోని మొదటిది. ఈసారైనా రైల్వే టికెట్లలో గతంలో ఇచ్చిన నలభై నుంచి యాభై శాతం సబ్సిడీని తిరిగి పునరుద్ధరించాలని సీనియర్ సిటిజన్లు కోరుతున్నారు. సీనియర్ సిటిజన్ల రైల్వే టికెట్లో నలభై నుంచి యాభై శాతం రాయితీ మెయిల్, ఎక్స్ప్రెస్, రాజధాని, శతాబ్ది, దురంతో రైళ్లకు వర్తించేది. అరవై ఏళ్లు దాటిన పురుషులకు నలభై శాతం రాయితీ, యాభై ఎనిమిదేళ్లు దాటిన మహిళలకు యాభై శాతం రాయితీ ఉండేది. అయితే కోవిడ్ సమయంలో ఈ రాయితీని ప్రభుత్వం రద్దు చేసేసింది. ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టనున్న కేంద్ర బడ్జెట్లో ఖచ్చితంగా రైల్వే టికెట్ల రాయితీపై ప్రకటన ఉంటుందని ఆశిస్తున్నారు. అదే జరిగితే దేశవ్యాప్తంగా లక్షలాది మంది సీనియర్ సిటిజన్లకు ప్రయోజనం కలగనుంది. ఇప్పటికే ఈ విషయమై కేంద్ర ప్రభుత్వంతో పాటు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి పలు విజ్ఞప్తులైతే అందాయని చెప్తూ ఉన్నారు. సో దీనిపై ఖచ్చితంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.